నమస్తే, this is Shaurya. Welcome to Red T V Truth Talk. ఈ రోజు మనతో పాటు మోటివేషనల్ స్పీకర్ దుర్గా ప్రసాద్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాము. ఏంటంటే చాలా మంది అపార్థం చేసుకుంటూ ఉంటారు. ఆ, ఈ మనం ఒక కంటెంట్ లో చెప్పుకున్నాం, అది కూడా అపార్థం ఒక రకంగా. ముఖ్యంగా ఏదైనా విషయం గురించి చెప్పేటప్పుడు దానిలో ఉన్న నెగిటివ్నే కానీ పాజిటివ్ తక్కువ తీసుకుంటూ ఉంటారు. సో ఈ అపార్థాలు ఎందుకు వస్తాయి, అపార్థం వలన కూడా అనర్థం కాకుండా మంచి జరిగే ఇది కూడా ఉంటూ ఉంటుంది అనేది అయితే చెప్తూ ఉన్నారు దుర్గా ప్రసాద్ గారు. వారిని అడుగుదాం. నమస్తే సార్,
నమస్కారం శౌర్య గారు. హ్మ్.
ఎలా ఉన్నారు?
ఆ! చాలా ఎక్సలెంట్‌గా ఆ!
మీరు ఎవర్ గ్రీన్ సార్. అపార్థము ఏ అసలు అపార్థం అనేది ఎందుకు వస్తుంది ఎవరికైనా, భార్యాభర్తలు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, లేదా ఎదుటి వ్యక్తి కానివ్వండి, ఎలాంటి సందర్భంలో అపార్థం చోటు చేసుకుంటుంది, దాని వలన కలిగే పరిణామాలు ఏంటి, అపార్థం చేసుకోవచ్చా చేసుకోకూడదా, మీ ఎక్స్పీరియన్స్ స్టోరీ చెప్తా అన్నారు, చెప్పండి.
హ్మ్. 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 సరే, చిరంజీవి గారు ఒకసారి చెప్పారన్నమాట. ఆయన కారులో ఎళ్తున్నప్పుడు ఎవడో ఒకడు రాయేసాడంటండి.
ఉమ్. ఉమ్.
అది అద్దం పగిలిపోయింది. ఎర్రని కోపంతో ఎవడ్రా అని చెప్పేసి ఆయన అను ఇక జనరల్‌గా ఏంటి కొత్త కారు, ఆహ్, చిరంజీవి గారే కాదు ఎవరికైనా సరే క కర్రతో తీసి కొట్టేయాలనిపిస్తదన్నమాట.
ఎవరికైనా కారు పగిలి
కొత్తగా కారు కొనుక్కున్నవాడికి ఆహ్, దానికేమైనా అయిందనుకో ప్రాణం గిలగిల్లాడిపోతది.
అవును అవును.
రాయేసి కొడతావని చెప్పేసి తీరా చూస్తే అతను ఒక పిచ్చోడమ్మా.
అయ్యయ్యో, ఉమ్, తెలీదు ఆయనకి అది కారు అని, దాన్ని కొట్టకూడదని.
మెంటలోడమాట అతను. తెలి కొట్టకూడదని తెలీదు. అంటే మ ముందు ఆయన ఒక అపార్థం చేసుకున్నట్లు లెక్క ఎలా ఆ ఎవడో ఏసాడు కొట్టేద్దాం అని చెప్పేసి.
That celebrity ఒకటి ఎవడో కావాలనే నాన్ ఫ్యాన్స్ ఎవరైనా అటాక్ చేశారేమో అని అనుకోవచ్చు.
కొట్టారేమో.
ఉమ్.
చూస్తేమో ఇతను ఒక పిచ్చోడు పాపం. అది వెంటనే జాలి కలుగుతది కదా!
ఉమ్. అవును.
అరెరే! ఏంటి పొజిషన్ ఆ పిచ్చోడు కాది బట్టలు, గెడ్డం మా అవన్నీ చూస్తే మనకు అర్థమైపోతది.
ఉమ్.
ఇలాగ ఎక్కువ wife and husband, father, mother, అదే ఫాదరు, చిల్డ్రను అపార్థాలు ఎక్కువుంటాయి మా ఫ్రెండ్స్ మధ్యలో.
um. ఉమ్. ఉమ్. అవును అవును. ఆ ఇద్దరిని చూసినా కూడా వాళ్ళు ఏ వరుస అవుతారు, వాళ్ళు అంకులా, డాడీయా, అన్నయ్య ఏముండదు.
హ్మ్. హ్మ్.
అరే ఈ అమ్మాయికి భలేనోడు తగిలాడని వాళ్ళు అనుకుంటారు, లేదంటే ముసలోడే కానీ మంచి అమ్మాయిని పట్టాడు రా అని అనుకో. ఇలాంటి సందర్భాలు నేను చాలా చూశాను.
అవును.
సో ఇది అపార్థం చాలా ప్రమాదం.
హ్మ్.
వావి వరుసలు లేకుండా కూడా కొన్ని అపార్థాలు చేస్తూ ఉంటారు.
అవునండి.
సో అది కూడా కరెక్ట్ కాదు.
హ్మ్.
ఉమ్.
ఇప్పుడు మా ఫ్రెండ్ ఒకతను విశాఖపట్నం నుంచి వస్తా అన్నాడు. నేను హైదరాబాద్ వస్తున్నాను.
ఉమ్.
రేపు మార్నింగ్ పది గంటలకు దిగుతాను.
ఉమ్.
మనం కలుసుకుందాం అని చెప్పి అన్నాడు.
ఉమ్.
మా ఇంకో అతను ఏమన్నాడు, ఓకే నేను నేను రిసీవ్ చేసుకుంటానని అనుకున్నాడు. ఇతను పది గంటలకి ఎయిర్‌పోర్ట్‌లో దిగాడు. కానీ ఇతను ఎళ్ళలేదు. మా ఫ్రెండ్ ఇంకో అతను.
ఉమ్.
ఎవరైతే రిసీవ్ చేసుకున్నాడో అతను ఎళ్ళలేదు.
ఉమ్.
వెళ్ళేసరికి సరే ఇంకా వాళ్ళు ఆర్డర్ రాలేదని చెప్పేసి ఎవరికాళ్ళు విడివిడిగా ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నారు.
ఉమ్. ఉమ్.
నేను మధ్యలో కోఆర్డినేటర్‌గా ఏంటి అది ఏం ఆహ్, ఎయిర్‌పోర్ట్‌లో దిగావా? మర్నాడు నిన్న ఎళ్తానన్నావు కదా! ఎయిర్‌పోర్ట్ మీ ఫ్రెండ్‌ని కలుసుకుంటానన్నావు కదా!
అవును.
ఏం జరిగిందని అడిగా.
ఉమ్.
అడిగితే నేను ఎయిర్‌పోర్ట్‌లో దిగిన తర్వాత ఆడు రాలేదని చెప్పాడు.
ఉమ్.
సరే అతను నాకు తెలుసు మాట అది. నేను ఫోను చేసి అడిగా. వాడు నాకు ఇద్దరికి మిస్‌అండర్‌స్టాండింగ్ అపార్థం. ఎలా అంటే ఎయిర్‌పో అంటే ఎయిర్‌పోర్ట్‌కొచ్చా అంటే నేను ఫ్లైట్ ఎక్కినప్పుడు, నేను ఫ్లైట్ ఎక్కాను.
హ్మ్.
ఇంకో గంటలో దిగుతాను నాకు ఫోను చేయలేదు. కాబట్టి అతని ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది.
హుహు.
అందుకే నేను ఎళ్ళలేదని వీడన్నాడు.
ఓకే.
వాడు ఫ్లైట్ ఎక్కినప్పుడు నాకు చెప్ ఫోను చేసి చెప్పాలిగా.
అవును.
వీడంటాడు, నేను ఆల్రెడీ పది గంటలకు వస్తానని చెప్పినప్పుడు వచ్చేయాలి కదా! మిస్‌అండర్‌స్టాండింగ్.
మిస్‌అండర్‌స్టాండ్ దానివల్ల గొడవ లేపోతే ఆహ్, వీడొస్తానన్నాడు వేస్ట్ గాడు రాలేదు హ్యాండ్ ఇచ్చాడు అని అనేస్తుంటారు.
అది.
అదొకటి.
పోనీ నువ్వెందుకు ఫోను చేయాలి అంటే ఈగోయిజం అంటే ఏంటి?
ఆ!
వస్తానన్నాడు రాకపోతే నేనెందుకు చేయాలని ఇతను.
<laughs> ఓకే.
ఆడు బయలుదేరిన బయలుదేరాను అని చెప్పినా అనకుండా నాతో చెప్పకుండా ఉన్నవాడు నేనెందుకు వెళ్ళాలని ఇతను.
హ్మ్.
అంటే అహం.
ఇతను అవును.
అది ఒక్కళ్ళు ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు నేను బయలుదేరాను అతను గాని, లేకపోతే నువ్వు ఎక్కడి వరకు వచ్చావు అని ఇతను గాని అడుగుంటే మళ్ళీ ఇద్దరు కలుసుకుని ఉన్నారు.
అవును. హ్మ్. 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 అవును.
ఇలాగా అపార్థాలు చాలా ఇయి ఉంటదమ్మ ఇది.
అవును. అపార్థాలు ప్రమాదం. ఎట్ ఎట్లైనా గూడాను.
హ్మ్. ఇప్పుడు ఒక ఇది ఎలా అంటే ఒక పడవ మీద ఎళ్తున్నాము.
హ్మ్.
లేకపోతే ఒక వెహికల్ మీద ఎళ్తున్నాము. వెళ్తుంటే ఆ ఒక ఏదో వెళ్తుంటే వెనక నుంచి వచ్చి గుద్దేసింది ఇంకో పడవొచ్చి.
హ్మ్.
యాహ్! ఎవడ్రా అని చూస్తే అది ఖాళీ పడవ.
హ్మ్.
ఖాళీ
<laughs> ఇది బావుంది సార్ ఎగ్జాంపుల్.
ఇది ఖాళీ పడవ అన్నమాట.
ఆ!
ఏంటంటే ఆ వేవ్‌కి అలా వచ్చేసిందది. వచ్చేసి దీన్ని గుద్దేసింది. ఇతనేమో పడిపోబోయేవాడు ఆ పడవను.
ఆ! ఎవరో మన కోసం మనల్ని ఏదో చేసేద్దాం అనుకున్నాడన్న ఫీలింగ్ వెంటనే.
అలా కొన్ని ఉంటాయమ్మా. అది ఏంటంటే ఈ అపార్థంలో మనం ముందు ఏది జరిగినా మన మంచికే.
హ్మ్. అవును.
ఆహ్, కొద్దిగా అపా అంటే ఇది ఎవరైతే అవతలోళ్ళు చెప్తున్న విషయాన్ని ఎక్కువగా వైఫ్ అండ్ హస్బెండ్‌లో అదే గొడవ.
హ్మ్.
వీళ్ళు చెప్పే విధానంలో ఇది తొందర తొందరగా చెప్తారమ్మా. దాన్ని ఆళ్ళు అర్థం చేసుకోరు. కానీ ఒక్కసారి ఒక్క నిమిషం నా వైఫ్ ఎందుకు చెప్పింది?
అవును.
లేకపోతే నా హస్బెండ్ నాకెందుకు చెప్పాడు? అని ఒక్కసారి ఆలోచిస్తే, అంటే నేను నాకు ఒక అమ్మాయి చెప్పిందనమాట.
హ్మ్.
ఆ వీడియోని మూడు లక్షల మంది చూసారు.
హ్మ్.
ఏం చెప్పిందంటే, ఏదైనా వస్తువు కొనుక్కుంటూ ఒక్క సరే డబ్బులిచ్చేస్తే సరే. తను ఆలోచిస్తున్నాడు అనుకోండి ఇది, ఒక్కసారి ఆలోచించు అంటాడంట. ఒక్కసారి ఆలోచించు అనగానే ఒక్కసారి ఆహ్, డబ్బులు ఇవ్వకుండా ఒక్కసారి ఆలోచించు అంటే మాత్రం తను అపార్థం చేసుకోకుండా ఆలోచిస్తదంట.
హ్మ్.
ఎందుకు ఆ మాట అన్నాడని చెప్పేసి ఒకసారి ఆలోచించి అది న- ఆయన చెప్పింది అవతలది నిజమే అనిపిస్తదంట అప్పుడు.
హ్మ్.
ఆయన చె- ఎందుకన్నాడు అప్పుడు దాన్ని అర్థం చేసుకొని అపార్థం చేసుకోకుండా ఆ వైఫ్ వాళ్ళిద్దరూ కూడా మేము పదహారు సంవత్సరాలు అయిందండి ఇంకా హ్యాపీగా ఉన్నామని చెప్పి చెప్పింది నాతో.
హ్మ్. హ్మ్. మంచిదే గదా!
అందుకే ఎప్పుడు కూడా మనం ఎవరిని అపార్థం చేసుకోకూడదు.
సో, అదండి అపార్థాల వల్ల చాలా జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ముఖ్యంగా ఆహ్, మీడియాలో ఉన్నవైతే ఇంకానసలు ఒకదానికి ఇంకొకటి ట్రోల్ అవుతూ ఉంటుంది. ఆహ్, అండ్ మనం ఒక విషయం గురించి చెప్తే వాళ్ళు ఇంకొక రకంగా కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి అంటే ఎంత దరిద్రంగా పెట్టినా గూడా నవ్వుకోవాల్సిన పరిస్థితనమాట.
హుహు.
ఓహో! వీళ్ళకి ఇలా అర్థమైందా అని. ఎగ్జాంపుల్ మనము ఆహ్, బోయపాటి గారు గూడా మొన్న 'అఖండ రెండు' సినిమాకి సంబంధించి ఆయన స్టోరీ గురించి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా అర్థం చేసుకొని ఎక్స్‌ప్లెయిన్ చేశారు. ఆయన గూడా అదే అన్నారు. మీకు ఫ్యాన్స్‌గా అర్థం కాలేదు నేనేం జెప్పాను అనేది అని జెప్పేసి. అంటే అర్థం కాకపోవడము, అలాగే అపార్థం చేసుకోవడం ఇదంతా ఒక కోవలోకే వస్తుంది ఇంచుమించుగాను.
హ్మ్.
సో, ఏదైనా గూడాను వెంటనే డిక్లేర్ చేసేసుకోకండి. ఆ!
హ్మ్.
ఇది ఇదే, ఇదే, ఇదే అని అట్లా అనుకోవద్దు. ఇది అయ్యుండొచ్చేమో ఓకే అని ఒకసారి ఆలోచించి మీరు ఓపెన్ అవ్వడానికి ట్రై చేయండి. సో, అప్పుడు ఎలాంటి గొడవలుండవు. అందరూ గూడా హ్యాపీగా ఉంటారు.